నా పేరు పురుషోత్తం, హిందూపూర్ చౌడేశ్వర కాలనీ నుంచి వచ్చాను. ఇక్కడ స్వామివారి ఉచిత సలహాలు మంచి కార్యక్రమం, పేదవారి ఎందరికో ఇది ఉపయోగకరం. ఇలాంటి మంచి కార్యక్రమం స్వామివారు మొదలుపెట్టినందుకు ధన్యవాదాలు. ఆ, పేదవారందరికీ చాలా ఉపయోగపడుతుంది ఇది. ఈ కాలంలో డబ్బులు తీసుకోకుండా ఎవరు ఏది చెప్పరు, కానీ ఇది స్వామి పేదవారి కోసం మొదలుపెట్టిన కార్యక్రమం. స్వామికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Subhavastu కార్యక్రమానికి నమస్కారము. ఇక్కడ స్వామీజీ వారు చాలా వరకు కార్యక్రమాలు చేస్తున్నారు. బట్ ఆ కార్యక్రమాలన్నీ యూట్యూబ్ ద్వారా నేను చూశాను. బట్ చాలా మంది లబ్ధి పొందారు. ఏదైనా ఇంటి పరంగా వస్తే గిన vastu ఎలా కట్టాలి, ఏం కట్టాలి తెలియదు ఎవరికి కూడా. బట్ ఏ విధంగా బట్ కట్టడం అయితే తెలుస్తుంది కానీ బట్ ఎలా కట్టాలి తెలియదు, ఏది ఏ ఎక్కడ ఉండాలి ఏమని తెలియదు. బట్ స్వామి వారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారు. కొంతమంది బాగా కూడా అయిపోయారు, మంచి పొజిషన్లో ఉన్నారు. బట్ అలాంటివన్నీ వీడియోస్ చూసి వచ్చాను నేను కూడా. నేను కూడా సలహాలు తీసుకోవాలని వచ్చాను స్వామి. ధన్యవాదాలు స్వామీజీకి.